మీతో నా మనసులో ఉన్న ఒక మాట షేర్ చేసుకోవాలనుకున్నాను. వయసులో ఉన్నప్పుడు ఒక తప్పు చేశాను. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాను. కథ టెన్షన్స్కి, బాధలకి, ప్రాబ్లమ్స్కి, కన్నీటు కష్టాలకి అన్నిటికీ టాటా బాయ్ బాయ్ చెప్పాల్సి వచ్చింది. ఎన్నో అనుకున్నాను, వెల్లెల్లి గోతులో పడకురా, don't marry be happy అనే పాట పాడదాం అనుకున్నాను. ఎంతోమంది యంగ్స్టర్స్కి ఇన్స్పిరేషన్గా ఉండాలనుకున్నాను, పెళ్లి చేసుకోకండి రా బాబు అని. కానీ ఇగో ఇలా కాఫీలు, మర్యాదలు, పువ్వుల్లో పెట్టి చూసుకోవడాలు, నెత్తి మీద పెట్టుకోవడము, ఇంకేం చెప్తాం. ఇంత హ్యాపీ లైఫ్ నాకు కూడా ఉండదా? నా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు నాకు కూడా ఒక స్టోరీ ఉండాలని నిన్న మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాను కలవడానికి. వాళ్ళు చెప్పిన స్టోరీస్ వింటుంటే అసలు చాలా సిగ్గు అనిపించింది. గంటతో వాత పెట్టిందని ఒకడు, అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందని ఇంకొకడు, ఇలా చెప్తుంటే నాకు మసాలా వేయడానికి ఒక చిన్న మసాలా ప్యాకెట్, మ్యాగీ మసాలా ప్యాకెట్ కూడా లేదే.
ఇంకేం చెప్తా?
మెల్లమెల్లగా నా ఫ్రెండ్స్ కూడా దూరం అయిపోతున్నారు. సరదాగా ఒక గొడవ పెట్టుకొని నలుగురికి చెప్పుదాము, గాసిప్ చేద్దాం అనుకుంటే లేనే లేదే, తలరాతే అంతా. ఒక మగాడై ఉండి నాకు ఆ రైట్ లేదా? ఈ మెన్స్ రైట్స్ గురించి మాట్లాడే వాళ్ళందరూ ఎక్కడ ఏమైపోయారు? మిమ్మల్ని చూస్తుంటే నాకు కుళ్ళేస్తుంది. పొద్దంతా కష్టపడి అలసిపోయి ఇంటికి వస్తే గొడవ పెట్టుకోవడానికి ఉంటారా ఉండరా? ఎన్ని రోజులు పొట్ట మార్చుకొని నిద్ర మానేసి ఉండుంటారు. మరి నేను, నాకు అదృష్టం లేదా? ఒక రెడ్ క్రాసో బ్లూ క్రాసో ఏ ఆర్గనైజేషన్ లేదా? మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? అరే వీడి భార్యకి నేర్పించాలి, కష్టాలు ఎలా పెట్టాలి, ఎట్లా టెన్షన్స్ ఎలా పెట్టాలి అని నేర్పించి ఎడ్యుకేట్ చేసే ఆర్గనైజేషనే లేదా? భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు అని పాట పాడదాం అనుకున్నాను. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ అని పాడాల్సి వస్తుంది. నా సంతోషం ఏ పగవాడికి కూడా రావద్దు. చూసారా, ఇది ఇంత హ్యాపీనెస్.